ఓం గంగణపతి ఏనమా ఆయిం సరస్వతి ఎనమా శివాయు గురు వేనమా జయరు దత్తాత్రేయనమా యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి గురునాథ్ శర్మ అంతా కూడా జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని ఈ రోజున మనం కూడా తెలిసిపోయిన కంటెంట్ ఏంటంటే ప్రధానంగా ఆగస్ట్ నెల ఆస ఫలితాలంతా కూడా శ్రావణ మాస ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది శ్రావణ మాసంలో ప్రధానంగా ఆగస్ట్ నెలలో అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ యొక్క గోచార్య గ్రహాల యొక్క స్థితిగతి బట్టి ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి శుభ ఫలితాలు ఏ రకంగా ఉంటాయి వాళ్ళకంతా కూడా ప్రధానంగా ఈ యొక్క నవగ్రహాల యొక్క స్థితిగతి కలియక దృష్టి అంతా కూడా ప్రభావం ఏ రకంగా ఉంటుందనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క ఆగస్టు నెలలో ఇరవై ఏడో తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే గణపతి నవరాత్రులంతా కూడా స్టార్ట్ అవుతున్నాయి ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే గణపతి నవరాత్రులంతా కూడా విశేషంగా అందరికి కూడా భక్తి శ్రద్ధలతో ఆచరిస్తారు కావున అందరికీ కూడా విశేషంగా గణపతి రావతలో ఎటువంటి పూజ ఆచరించాలి ఆ విశేషాలు కూడా ఈ యొక్క ఎపిసోడ్లో తెలు తెలపడం జరుగుతుంది పదహారవ తారీఖు రోజున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ఈ యొక్క శ్రీకృష్ణుడి యొక్క జన్మాష్టమి అంతా కూడా రావడం శ్రీకృష్ణాష్టమి అంతా కూడా రావడం జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క పదహారవ తారీఖు రోజున ఆగస్టు పదహారవ తారీఖు రోజున విశేషంగా శ్రీకృష్ణాష్టమి అంతా కూడా విశేషంగా అందరూ కూడా నిర్వహిస్తూ ఉంటారు కావున ఈ యొక్క విశేషమైన ఫలితాలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గోచారత్య గ్రహాల యొక్క స్థితిగతి కలియికంతా కూడా ఏ రకంగా వాళ్ళకంతా కూడా తెలుస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే గ్రహస్థితి ఏ రకంగా ఉంది అంటే కనుక ఈ యొక్క మీనరాశుడి అంతా కూడా శనీశ్వర సంచారం అంతా కూడా జరుగుతుంది ప్రధానంగా ఈ యొక్క మిథున రాశులంతా కూడా బృహస్పతి యొక్క సంచారం మరియు శుక్రు యొక్క సంచారం అంతా కూడా జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంటుంది తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే శుక్ర బృహస్పతి అంతా కూడా మిథున రాశుల సంచారం చేస్తున్నారు ప్రధానంగా ఈ యొక్క పదిహేడవ తారీఖు రోజున రవి బుధులు కలియికతోటి కర్కాటక రాశులు సంచారం చేయడం మరియు ఇక్కడ చూసుకుంటే కేతు అంతా కూడా సింహరాశులు ఈ యొక్క రాహు అంతా కూడా కుంభరాశులు సంచారం చేయడం జరుగుతుంది ప్రధానంగా అంగారకుడంతా కూడా ఈ యొక్క కన్యా రాశిలో అంతా కూడా చంద్రమంగళ యోగంలో ప్రవేశం చేస్తున్నారు మరియు చంద్రుడంతా కూడా తులారాశిలో అంతా కూడా సంచారం చేయడం జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూసుకుంటే కొంచెం మిశ్రమైన ఫలితాలు ఇస్తున్నాయి కొన్ని రాశుల వాళ్ళకి కొన్ని రాశుల వారికి విపరీత రాజ్యోగాన్ని ఇచ్చే విధంగా ఉన్నాయి కావున ఈ యొక్క భాద్రపద మాసంలో ప్రధానంగా ఈ యొక్క ఆగస్టు నెలలోనే మనకు ఇరవై ఏడవ తారీఖు రోజున భాద్రపద మాసం అంతా కూడా సంభవిస్తుంది భాద్రపద మాస శుద్ధ చవితి రోజున ఈ యొక్క యుక్తంగా ఈ యొక్క వినాయక చవితి అంతా కూడా చేసుకోవడం విశేషమైన ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది గణపతి ఆరాధన చేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది యోగము అఖండమైన యోగం సిద్ధిస్తుంది సకల కార్య జయం కలుగుతుంది కావున ఈ యొక్క ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా అంతా విశేషాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది నవగ్రహాల యొక్క స్థితిగతి కలియిక దృష్టి అంతా కూడా ఏ రకంగా మానవాళి మీద ప్రభావం చూపిస్తున్నాయనే తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా అందరూ కూడా విశేషంగా అమ్మవారి ఆరాధన గణపతి ఆరాధనగా విశేషంగా చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా మీకు అంతా కూడా ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది శ్రావణ మాసంలో విశేషంగా అందరికీ కూడా మహాలక్ష్మి ఆరాధన వరలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తి మహాలక్ష్మి స్థిర నివాస యోగం కలుగుతుంది కావున అందరికి కూడా విశేషంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా పరస్పర వీక్షణ అంగారకుడి మీద వీక్షణ పడ పడుతూ ఉండడం మరియు ఇక్కడ దశమ దృష్టితోటి ప్రధానంగా ధనస్సు రాశిని చూడడం అనేది జరుగుతుంది ఈ యొక్క విశేషమైన ఫలితాలు విశేష విశేషమైన ఫలితాలంతా కూడా దృష్టి కలియిక అంతా కూడా ఈ రకంగా ఉంటుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది బృహస్పతి యొక్క దృష్టి అంతా కూడా ధనస్సు రాశి మీద పడడం మరియు ఇక్కడ పంచమ దృష్టి అంతా కూడా వివిధ రాశుల మీద పడుతున్నాయి కావున ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహాల యొక్క స్థితి కలియిక అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు అంతా కూడా నవగ్రహాలు ఇవ్వబోతున్నాయి ఆగస్టు నెల ఫలితాలంతా కూడా తెలుసుకోవడం జరుగుతుంది కానుక అందరూ కూడా విశేషంగా గోమాత సేవ చేసుకోవడం శ్రేష్టమైన ఫలితాలుగా ఉంటుంది మహాగణపతికి అంతా కూడా కొడుముడు ఉండ్రాళ్ళు అంతా కూడా నివేదన చేయడం ఎవరైతే ఉండ్రాళ్లతోటి గణపతి అంతా కూడా విశేషమైన పూజ చేస్తుంటారో అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా కార్యసిద్ధి కలుగుతుంది ఆటంకాలు విఘ్నాలన్నీ కూడా తొలిపోయి కార్య జయం కలుగుతుంది కార్యసిద్ధి కలుగుతుంది కావున విశేషంగా ఓం గం మహాగణపతే నమ ఓం గం మహాగణపతి నమ ఓం గం మహాగణపతే నమ అనే నామంతో గం గణపతే నమ నామంతో విశేషంగా పూజ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది క్షిప్రప్రసాద గణపతి అనే అవతారం ఉంటుంది గణపతికి అంతా కూడా మహాగణపతిలో ప్రధానంగా క్షిప్రప్రసాద గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల శీఘ్ర ఫలదాయకంగా ఉంటుంది వరసిద్ధి వినాయక స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది కావున ఎటువంటి పత్రాలతోటి విశేషంగా పూజ చేసుకుంటే కనుక అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా ఎవరైతే కనుక మహాగణపతికి గరికతో పూజ చేసుకుంటూ ఉంటారో అఖంఠ పుణ్యయోగంతో యోగం సిద్ధిస్తుంది కార్యసిద్ధి కలుగుతుంది మోక్ష మార్గ సిద్ధి కలుగుతుంది కావున సకల కార్యసిద్ధి సిద్ధి కలుగుతుంది యోగం కలుగుతుంది కావున ఈ యొక్క ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఆరాధన చేసుకోవాలి ఎటువంటి పుణ్యయోగాన్ని కోసం ఈ యొక్క దానాలు ఆచరించాలి మేషాది ద్వాదశ రాశుల వారికి ఎటువంటి శుభ యోగాలంతా కూడా సిద్ధించాలంటే ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలో ఈ యొక్క ఎపిసోడ్లో అంతా కూడా చూసుకుందాం ప్రధానంగా మీరంతా కూడా ఈ యొక్క ఎపిసోడ్ అంతా కూడా చూసి మీరంతా కూడా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ అంతా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి అందరికి కూడా షేర్ చేయండి మీ యొక్క జ్యోతి సంబంధమైన విషయాలు ఏమైనా సందేహాలు ఉంటే కనుక మా యొక్క ఫోన్ నంబర్కి అంతా కూడా సంప్రదిస్తే కనుక మీ జాతకులంతా కూడా విశ్లేషణ చేసి యజ్ఞాధికృతులతోటి శాంతి కార్యక్రమాలంతా కూడా ఆచరించి మీకు పరిష్కారం చూపడం జరుగుతుంది జయ గురు దత్తాత్రేయ వృషభ రాశి జాతకులకి ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా విశేషంగా మీరంతా కూడా ఎటువంటి దానాలు ఆచరిస్తే కనుక అక్కడ కొన్ని సిద్ధిస్తుందో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే శుక్రుడు అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం బృహస్పతి పాటు కలియుక్త ఉండడం మరియు బుధాది యోగంలో అంతా కూడా ఈ యొక్క కర్కాటక రాశిలో అంతా కూడా సూర్యుడు మరియు బుధుడు అంతా కూడా సంచారం చేస్తున్నారు ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ ప్రధానంగా అంగారకుడంతా కూడా కన్యారాశిలో రాశిలో ప్రవేశం చేయడం చంద్రమంగళ యోగంలో ప్రవేశం చేయడం మరియు ఇక్కడ చంద్రుడంతా కూడా తులారాశిలో ప్రవేశం చేయడం అనేది జరుగుతుంది ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా స్వల్పంగా మిశ్రమైన ఫలితాలు ఇస్తున్నాయి కావున ప్రధానంగా బృహస్పతికి ప్రీతికరంగా హోమాది శాంతి కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అఖండమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది బృహస్పతికి మరియు ఇక్కడ రాహుకి ప్రీతికరంగా దానాలు చేసుకోవాలి మరియు కేతుకు ప్రీతికరంగా ఉలవలంతా కూడా నానబెట్టిన ఉలవలన్నీ కూడా గోమాతకు సమర్పించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది ఆగస్టు నెలలో అంతా కూడా ఇరవై ఏడో తారీఖు రోజున అంతా కూడా ఈ యొక్క భాద్రపద మాసం అంతా కూడా చవితి రోజున మహాగణపతి ఆరాధన చేయడం అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది కావున గణపతి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి విశేషంగా మీరంతా కూడా గణపతి నవరాత్రుల్లో అఖండ పుణ్యయోగం కోసం మహాగణపతి ఆరాధన గరికతో చేయండి మరియు తెల్ల జిల్లేడు పుష్పాలతోటి ఆచరణ చేయడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది యోగం సిద్ధిస్తుంది గణపతికి ప్రీతికరంగా లడ్డూలను నివేదన చేయడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తామర పులులతో పూజ చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది యోగం సిద్ధిస్తుంది కావున వృషభ రాశి జాతకులంతా కూడా మహాలక్ష్మి ఆరాధన విశేషంగా చేసుకోవడం శ్రావణ మాసంలో మరియు భాద్రపద మాసంలో మహాగణపతి ఆరాధన నవరాత్రిలో విశేషంగా లడ్డూలతోటి తామర పొలతోటి గరికతో విశేషంగా పూజ చేసుకోవడం చెరుకు రసంతో గణపతికి ఆరాధన చేయడం వల్ల చెరుకు రసంతో అభిషేకాన్ని ఆచరించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది మహాగణపతి ఆరాధన చేసుకున్న తర్వాత అన్నదానాన్ని నివేదనం చేయడం వల్ల అన్నదానం చేయడం వల్ల అఖండ పుణ్యయోగము అష్టైశ్వర్యోగం అంతా కూడా సిద్ధిస్తుంది రాజయోగం సిద్ధిస్తుంది ఆక ఆకస్మిక ధనలాభం దరియోగం సిద్ధిస్తుంది కావున వృషభరాశి జాతకులు నవగ్రహ స్తోత్రాన్ని పట్నం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది నవగ్రహాలకి అభిషేకం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది కావున విశేషమైన పుణ్య ఫలితం కోసం ఈ మాసాన్ని అంతా కూడా భగవంతుడు ఆరాధన చేయండి అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా సక సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది రాజయోగం సిద్ధిస్తుంది మీకంతా కూడా అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఓం గం గణపతయే నమ ఓం గం గణపతయే నమ ఓం గం గణపతయే నమ నామాన్ తోటి నామస్మరణ మాత్రం చేతనే సకల విఘ్నాన్ని నివారణ జరుగుతుంది ఈ యొక్క మహాగణపతి ఆరాధన చేయడం ఆ వ్రతంలో అంతా కూడా గణపతి యొక్క చరిత్ర అంతా కూడా పఠనం చేసుకోవడం వల్ల మహాగణపతి కథా అంతా కూడా చదువుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది రాజయోగం సిద్ధిస్తుంది కార్యసిద్ధి కలుగుతుంది సకల విఘ్నాల నుంచి నివారణ జరుగుతుంది వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకోవచ్చు నూతన వ్యాపారాల కోసం ప్రయత్నం చేసుకోవచ్చు మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది మహాలక్ష్మి ప్రీతికరంగా శ్రీశూల విధానంగా తామరపురతో తేనెతోటి అమ్మవారికి అభిషేకం చేసిన తర్వాత అమ్మవారికి సూక్త విధానంగా హోమాన్ని ఆచరించటం వల్ల అఖండమైన అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది వ్యాపార అభివృద్ధి కోసం ఈ యొక్క పరిష్కారం చెప్తున్నాం మీ యొక్క ఉద్యోగంలో మార్పులు జరగడానికి విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు మంచి రాజయోగం చేస్తుంది తద్వారా మీకంతా కూడా అమ్మవారి కరుణా కటాక్ష వీక్షణ అంతా కూడా కలుగుతుంది మీకంతా కూడా కుబేర ఆరాధన చేయాలి మహావిష్ణు ఆరాధన అంతా కూడా ఆచరించాలి ఈ యొక్క మహాగణపతి ఆరాధన విశేషంగా చేసుకోవడం వల్ల కొడుముడు ఉండ్రాళ్ళతోటి ఆచరణ చేసుకోవడం వల్ల ఎవరైతే ఉండ్రాళ్ళతోటి విశేషంగా పూజ చేస్తుంటారో ఈ యొక్క గణపతి అదరవశిష మంత్రంతో మహాగణపతి విశేషమైన మంత్రాలంతా కూడా ఉంటాయి ఆ మూల మంత్రంతో యజ్ఞాతికరతలు ఆచరించుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది ఉండరాళ్ళతో హోమాన్ని ఆచరించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది మోతకాలతోటి హోమాన్ని ఆచరిస్తారు అటువంటి పుణ్యయోగానంతా కూడా కలగాలి యోగం కలగాలి అని చెప్పేసి సంకల్పంతో మోదకాలతోటి యజ్ఞాధికరతులు ఆచరించుకోవడం వల్ల అఖండ రాజయోగం సిద్ధిస్తుంది ఆకస్మిక ధనలాభం దుర్యోగం సిద్ధిస్తుంది కార్య సిద్ధి కలుగుతుంది కావున భక్తులంతా కూడా విశేషంగా గణపతి నవరాత్రులంతా కూడా కరుతుల్లో పాల్గొనండి విశేషంగా గణపతి గరికని సమర్పించండి అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తామరపులతో మహాగణపతి ఆరాధన చేయడం వల్ల యోగం సిద్ధిస్తుంది రాజయోగం కలుగుతుంది కావున వ్యాపారంలో మార్పులు జరగడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో మార్పులు జరుగుతూ ఉంటాయి విశేషంగా ఐటీ రంగంలో వాళ్ళకి మంచి ఆపస్ రావడానికి ఆస్కారం ఉంటుంది కన్స్ట్రక్షన్ రంగంలో వాళ్ళకి కూడా మంచి ఆపస్ రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క ఎవరైతే కనుక స్టాక్ బ్రోకింగ్ చేసే వాళ్ళు కానీ స్పెక్యులేషన్స్ చేసే వాళ్ళు కానీ ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకు కూడా మంచి ఆఫర్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది గ్రహస్థితి మెరుగుపడిన తర్వాత మీరంతా కూడా ఆచరణ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం తిద్ధిస్తుంది మహాగణపతి ఆరాధన విశేషంగా ఆచరించిన వాళ్ళకి రాజయోగం తిద్ధిస్తుంది శ్రీమాత మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ యొక్క శ్రావణ మాసం మరియు భాద్రపద మాసంలో ఆగస్టు నెల మాసంలో అంతా కూడా మీరంతా కూడా విశేషంగా మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు మంగళవారం రోజున అంతా కూడా విశేషంగా ఈ యొక్క మంగళగౌరి దేవి ఆరాధన చేసుకుంటూ ఉంటారు ప్రధానంగా మీరంతా కూడా సహస్రనామార్చన పసుపు కొమ్మలతో చేసుకోవడం కానీ తామరపూలతో చేసుకోవడం కానీ మల్లెపొలతో చేసుకోవడం కానీ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది ఎవరైతే విశేషంగా మల్లెపొలతోటి మహాలక్ష్మి ఆరాధన చేసుకుంటూ ఉంటారు అఖండ పుణ్యయోగం కలుగుతుంది కుంకుమార్చన చేసుకోవడం వల్ల సకల సౌభాగ్యం కలగడానికి ఆస్కారం ఉంటుంది సువాసిని అర్చన విధానం విధానం చేస్తూ ఉంటారు ముత్తదలకంతా కూడా ఇంటికి పిలిచి వాయినం ఇస్తూ ఉంటారు శనగలు వాయనం ఇచ్చుకోవడం కానీ వస్త్ర సహితంగా వాయినం ఇవ్వడం కానీ చేయడం వల్ల అఖండ సౌభాగ్యం కలుగుతుంది దీర్ఘ యోగం కలుగుతుంది మహాలక్ష్మి స్వరూపంగా ఆ యొక్క మొత్తం కూడా భావించి మీరంతా కూడా ఆశీర్వాదం తీసుకోవడం వల్ల అఖండ సౌభాగ్యం వల్ల మహాలక్ష్మి స్త్రీ నివాసంగా ఉంటుంది అఖండ పుణ్యయోగం కలుగుతుంది కావున విశేషంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు మీరంతా కూడా ఈ పరిష్కారం చేసుకుంటూ ఉండండి ప్రతినిత్యం కూడా ఈ యొక్క పరిష్కారం చేసుకోవడం వల్ల ఈ మాసంలో విశేషంగా శ్రావణ మాసం మరియు భాద్రపాద మాసం ఆగస్ట్ నెలలోనే వస్తుంది కావున విశేషంగా పరిష్కారం చేసుకుంటే అఖండ పుణ్యయోగంతో సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా గోమాత సేవ గోమాత పూజని ఆచరించాలి అవకాశం ఉన్న వాళ్ళు గోమాత కళ్యాణం చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం కలుగుతుంది ఈ మాసంలో విశేషంగా శ్రీకృష్ణ పరమాత్మ జన్మాష్టమి అంతా కూడా వస్తుంది కృష్ణాష్టమి అంతా కూడా వస్తుంది గమన విశేషంగా మీరంతా కూడా శ్రీకృష్ణాష్టమి రోజున మీరంతా శ్రీకృష్ణుడి ప్రీతికరంగా తులసి మాలలు సమర్పించడం కానీ తులసితోటి సహస్రనామార్చన చేసుకోవడం కానీ చేయడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది విష్ణు సహస్రనామ పట్టణం కానీ శ్రీకృష్ణ సహస్రనామ పట్టణం కానీ విండంగానే చదవడం కానీ చేయడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది ప్రతినిత్యం కూడా ద్వాదశాక్షరి మంత్రాన్ని జపాన్ని ఆచరించాలి అష్టాక్షరి మంత్రాన్ని జపాన్ని ఆచరించాలి అఖండ పుణ్యోగం కలుగుతుంది తద్వారా మీకంతా కూడా మోక్ష జ్ఞాన సిద్ధి కలుగుతుంది అఖండ పుణ్యోగం వల్ల సకల కర్మశేష నివారణ కలుగుతుంది అఖండ పుణ్యయోగం కలుగుతుంది కావున విశేషంగా పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోండి మహాగణపతి నవరాత్రులంతా కూడా ఈ మాసంలో భాద్రపద మాసంలో చవితి రోజున సంభవిస్తుంది కావున ఆగస్టు నెలలో విశేషంగా ఈ యొక్క విశేషమైన పుణ్య ఫలితాలు వస్తున్నాయి కావున మీదంతా కూడా నవరాత్రులు విశేషంగా భక్తి పెద్దగా ఆచరించండి అఖండ పుణ్యయోగం కలుగుతుంది మోదకాలు ఉండ్రాళ్ళు అంతా కూడా పరవన్నం కానీ దద్దోజనం కానీ పులిహోర కానీ ఈ యొక్క వివిధ రకాల మధురమైన పదార్థాలు స్వీట్స్ కానీ గణపతికి ప్రీతికరంగా నివేదన చేయడం వల్ల భక్తులకి అంతా కూడా మీ చేతితో పంచడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది గరికతోటి విశేషమైన అర్చన విధానం ఉంటుంది ఈ యొక్క గణపతికి అంతా కూడా మహాగణపతికి ప్రీతికరంగా గరికనంతా కూడా సమర్పించడం వల్ల అఖండ పుణ్యోగం కలుగుతుంది చెరుకు రసంతో అభిషేకం చేయించుకోవడం వల్ల నారికేల జలంతో మామిడి పళ్ళతోటి వివిధ ఫలాలతోటి అభిషేకం చేయించుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది సకల విఘ్నాల నుంచి నివారణ కలుగుతుంది ఆటంకాలన్నీ తొలగిపోతాయి రాజ్యోగం సిద్ధిస్తుంది సకల శుభాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో అభివృద్ధి కావాలన అవుతుంది మంచిగా అష్టైశ్వర్యోగం సిద్ధించడానికి పరిష్కారం అంతా కూడా ఆచరించండి మహాగణపతి ప్రీతికరంగా గణపతి సహితంగా ఐజ్ఞాతిక రతులు ఆచరించుకోవడం వల్ల అఖండ పునియోగం కలుగుతుంది మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది గోచారత్య గ్రహాలు యొక్క స్థితిగతి కలికతోటి మేమంతా కూడా పరిష్కారం చెప్తున్నాం కావున జన్మజాతకం అంతా ఇప్పుడు జ్యోతిష్య పండితులతోటి చూపించుకొని విశ్లేషణ చేసుకున్న తర్వాత నమగ్ర శాంతి హోమాది కార్యక్రమాలను ఆచరించుకోవడం వల్ల శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల దోషాలకి పరిహారం చేసుకోవడం వల్ల అఖండ పుణ్య పుణ్యయోగంతో ఆనందమైన జీవితాన్నించడానికి యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది అందరు కూడా సంప్రదిస్తారని చెప్పి భావిస్తున్నాం ప్రధానంగా మేము చేసే విశేషమైన హోమాల్లో అంతా కూడా మేమంతు సహాయంగా చేయండి అఖండ పుణ్యయోగం లభిస్తుంది అష్టైశ్వర్యోగం కలుగుతుంది శ్రీమాత్రే నమ